మీరు Sharath City మాల్ కి ఎప్పుడు విజిట్ చేసినా కానీ Apple రెస్టారెంట్స్ వాళ్ళ ఫుడ్ కోర్ట్స్ కి వెళ్ళిపోండి. ఇక్కడ eighty seven plus outlets అయితే ఉంటాయి. ఇప్పుడు మనం అయితే కొన్ని అవుట్లెట్స్ లో మస్ట్ ట్రైస్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. ఫోర్త్ ఫ్లోర్ లోని ఫుడ్ కోర్ట్ కి విజిట్ చేసి ఇక్కడ గూగుల్లో ఫోర్ పాయింట్ నైన్ రేటింగ్ ఉన్న స్పెషల్ నైన్ అస్సలుగా మిస్ అవ్వకండి. ఇక్కడ మహారాజా మటన్ మరగ్ ఇంకా పుష్ప మటన్ చాప్స్ అయితే అద్దరిపోతాయి. ఇంకా నా ఆల్ టైమ్ ఫేవరెట్ టిప్స్ ఫ్రాంకీలో చెట్టినాడ్ చికెన్ రోల్ ఇంకా తందూరి సోయా తిక్కా చాప్ అయితే ట్రై చేసిన. యాజ్ యూజువల్ టేస్ట్ అయితే కిరాకుంది. అందరికి ఫేవరెట్ అయిన బర్గర్ కింగ్ లో క్రిస్పీ వెజ్ బర్గర్ మీల్ ఇంకా crispy non veg burger meal అయితే ట్రై చేసిన. టేస్ట్ అయితే బాగుంది. కొంచెం స్పైసీగా తిందాం అనుకునే వాళ్ళు విస్పాట్ లో the Jubilee paneer and chicken wrap అయితే తినండి, ఖతర్నాక్ ఉన్నాయి. ప్రీమియం ఎక్స్పీరియన్స్ కోసం ఇక్కడ హార్లెస్ కూడా ఉంది. ఇక్కడికి వస్తే Biscoff Russian Medovik cake, blueberry cheese cake and hazelnut latte అయితే అస్సలకే మిస్ అవ్వకండి. అండ్ ఇక లోవర్ గ్రౌండ్ ఫ్లోర్ లోని ఫుడ్ కోర్ట్ ని విజిట్ చేసే కాఫీస్ కాఫీ షాప్ లో వెనీలా కోల్డ్ కాఫీ అయితే ట్రై చేయండి. ప్రైజెస్ అయితే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉన్నాయి. ఇంకా the juice hot లో జ్యూసెస్ ఇంకా అల్పాహార్ టిఫిన్స్ లో రైస్ కాంబోస్ అయితే నా ఆల్ టైమ్ ఫేవరెట్. ఇంతే కాకుండా వీకెండ్ లో ఇక్కడికి వచ్చే లక్కీ కస్టమర్ కి surprise gifts like stationery, umbrella, sweet box కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. Sharath City మాల్ కి వెళ్ళినప్పుడు Apple రెస్టారెంట్స్ వాళ్ళ ఫుడ్ కోర్ట్స్ ని విజిట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఫాలో కొట్టేయండి.